Welcome to My Dream New Lands. ఈ సైట్ వచ్చేసి ఎకరన్నర అండి. ఇటు సైడ్ వెళ్తే సిద్దిపేట ఎంత వస్తుంది? సిద్ది ఇటు సైడ్ వెళ్తే సిద్దిపేట ఇరవై ఐదు కిలోమీటర్లు, సిక్స్టీ ఫీట్ రోడ్ అండి ఇది. ఇటు సైడ్ వెళ్తే నంగనూరు వెళ్తుంది. నంగనూరు ధూళిమిట్ట. స్ట్రైట్ వెళ్తే ధూళిమిట్ట, లెఫ్ట్ వెళ్తే నంగనూరు. దీన్ని ఆనుకుని ఒక ఎకరన్నర బిట్టు. టూ సైడ్ రోడ్ అండి, కార్నర్ బిట్టు. ఇగో ఈస్ట్ ఫేస్ రోడ్ వస్తుంది, నార్త్ ఫేస్ రోడ్డు. ఇగో ఈస్ట్ ఈస్ట్ ఫేస్ రోడ్ ఉందండి, ఇటు నార్త్ ఫేస్ రోడ్డు. ఇగో ఇది ఎకరన్నర బిట్టు. ఇగో స్క్వేర్ బిట్ అండి, బిస్కెట్ ఉంది, బిస్కెట్ టైప్ ఉంటుంది. వెనకాల మామిడి తోట వస్తుంది ఆ చెట్టు వరకు. ఎకరంన్నర. మనకు రేట్ వచ్చేసి ఇది నలభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు ఎకరానికి. సిక్స్టీ ఫీట్ డాంబర్ రోడ్ బిట్టు, ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. రెడ్ సాయిల్ మనకు సిక్స్టీ ఫీట్ డాంబర్ రోడ్ ఆనుకొని ఉంది. మనకు రైతు దగ్గర ఉందండి ఇది. కూర్చుంటే మాట్లాడుకోవచ్చు, కొంచెం స్మాల్ నెగోషియేట్ అవుతుంది. ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. మంచి భూమి అండి, రెడ్ సాయిల్, సిక్స్టీ ఫీట్ డాంబర్ రోడ్ ఆనుకొని ఉన్నది ఎకరంన్నర భూమి. మన రేట్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. కూర్చుంటే స్మాల్ నెగోషియేట్ అవుతుంది. మంచి రోడ్ ఫేస్ ఉంది. East north corner bit, east north కా ఈస్ట్ నా నార్త్ కార్నర్ బిట్టు. చాలా బాగుందండి బిట్టు. ఇవి పత్తి పత్తి మొత్తం అండి. మంచి బిస్కెట్ టైప్ బిట్ అండి. వీళ్ళ చింత చెట్టు కూడా ఉంది. ఇక్కడ వరకు వస్తుంది రోడ్ ఫేస్, వీడి వరకు వస్తుంది. అక్కడ కార్ వరకు వస్తుంది ఇక్కడ నుంచి. ఈస్ట్ నా north corner bit, forty eight lakhs per acre, red soil భూమి, బిస్కెట్ టైప్ ఉంది బిట్టు, హాట్ కేక్ bit, sixty feet డాంబర్ road bit, clear title, litigation లేని ప్రాపర్టీ.